Welcome to Praja Swecha news. Jayashankar Bhupalpally జిల్లా కేంద్రంలోని భాస్కర్ గడ్డ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వద్ద బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులతో కలిసి ధర్నా నిర్వహించారు. గత ప్రభుత్వ హయాంలో అర్హులకి కేటాయించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పట్టాలని వెంటనే లబ్ధిదారులకు అందజేయాలని డిమాండ్ చేశారు.
ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ, ఈ రోజు కొత్త ప్రభుత్వం వచ్చే సంవత్సరం ఒక సంవత్సరం వరకు ఆగుదామని ఇంతసేపు మాట్లాడకుండా ఉన్నానని అన్నారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జిల్లా మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబుకు ఇల్లు లేని పేదవారి బాధ అర్థం కావడం లేదా అని ప్రశ్నించారు. భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు మేము కేటాయించాల్సిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను వారి పార్టీ కార్యకర్తలకు కేటాయించే విధంగా లబ్ధిదారులు ఎన్నిసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినా స్పందన లేకుండా వారికి పట్టాలు ఇవ్వకుండా జాప్యం చేస్తున్నారని విమర్శించారు. లబ్ధిదారులకు ఓపిక నశించిందని, తాళం పగలగొట్టుకుని పోయే సమయం వచ్చిందని, మీరు ఎన్ని కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి, ఇదివరకే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న మా మాజీ మంత్రులు ఎమ్మెల్యేలపై ఈ ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టిందని, ఎన్ని కేసులు పెట్టినా భయపడే ప్రసక్తే లేదని, పేదవారి పక్షాన పోరాడతామని అన్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్, మంత్రులు జోక్యం చేసుకోవాలని, డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
భూపాలపల్లి జిల్లా కేంద్రంలో ఎనిమిదో తారీఖు పదో నెల ఇరవై మూడో తారీఖు నాడు ఆనాటి మున్సిపల్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మాత్యులు కల్వకుంట్ల తారక రామారావు చేతుల మీదుగా ఐదుగురు లబ్ధిదారులకు ఇక్కడ సర్టిఫికెట్స్ ఇచ్చి మిగతా సర్టిఫికెట్స్ అన్నీ కూడా జిల్లా యంత్రాంగాన్ని ఇవ్వమని ఆదేశించి ఐదుగురు గృహప్రవేశం కార్యక్రమంలో కూడా పాల్గొని అక్కడ పాలు పొంగిచ్చి వారితో కలిసి ఫోటో దిగి వారి ఇంట్లో కూడా మేము అన్ని ఐదు ఇళ్ళలో కూడా తిరిగి ఆ రోజు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది.
అరే కొంచెం వెనక్కన్నా బాగా వెనక్కను.
తర్వాత జరిగినటువంటి పరిణామాలు, ఎన్నికల కోడ్ రావడం, ఎన్నికల్లో ప్రభుత్వం మారడం, స్థానికంగా అప్పుడున్న నేను శాసనసభ్యుడిగా నన్ను నేను ఓడిపోవడం, కొత్త ప్రభుత్వం వచ్చి కొత్త శాసనసభ్యుడు వచ్చి నేను ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత స్టేట్మెంట్ కూడా ఇచ్చిన, ఒక సంవత్సర కాలం పాటు ప్రభుత్వానికి వ్యతిరేకంగా కానీ ఇక్కడ నాయకత్వానికి వ్యతిరేకంగా నేను ఏం మాట్లాడను, ఒక సంవత్సరం వీళ్ళు పనిచేయడానికి అవకాశం ఇస్తామని చెప్పినాం. ఒక సంవత్సరం అయింది. ఈరోజు కొత్త ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం దాటి దాదాపుగా సంవత్సరం దాటింది. కానీ ఇప్పటి వరకు పేదలు పాపం ఇక్కడ ఇండ్లు ఎవరికైతే ఇచ్చినామో ఎలాంటి ఇంటర్ఫేరెన్స్ లేకుండా ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో అప్లికేషన్ అన్నింటి దగ్గర కానీ ఎక్కడ ఏ ప్రజాప్రతినిధి దగ్గరికైనా పోతున్నారు, మీడియా మిత్రులను కలుస్తూ ఉన్నారు, ఇవ్వమంటే తప్పకుండా అని చెప్పి కలెక్టర్ గారు చెప్పి కలెక్టర్ని కలిసి కూడా దాదాపు నెల పదిహేను రోజులు అయింది. ఇప్పటి వరకు అతి లేదు గతి లేదు. మరి ఎమ్మెల్యేకు నిజంగా పేద ప్రజల మీద ప్రేమ ఉంటే నిజంగా వీళ్ళకు తక్షణమే ఆ రోజు ఎంపిక చేసిన జాబితాలో ఉన్న లబ్ధిదారులందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చి గృహప్రవేశాలు మళ్ళీ ఆయనకు ఓపెన్ చేసిన వాటికే ఓపెన్ చేయాలనే సోకు బాగున్నది ఆయనకు. నిజంగా కావాలంటే మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి ఓ ఫోటో దిగమను వాళ్ళతో వాళ్ళతో కలిసి భోజనం చేయమను. అది కాకుండా మరి ఈరోజు వాళ్ళ కార్యకర్తలకు ఇవ్వాలనే కుట్ర, ప్రతి వార్డులో పది మంది లిస్టు దేపోలు నేను ఇస్తా అని చెప్తే ఈరోజు వాళ్ళ కార్యకర్తలు ఒక్కొక్క లబ్ధిదారు దగ్గర డబ్బులు వసూలు చేసినట్టుగా మాకు సమాచారం ఉన్నది. అది ఇవ్వలేకనే ఈరోజు ఈ జాప్యం చేస్తూ ఉన్నాడు. వాళ్ళకి ఇస్తే ఎట్లా విమర్శలు వస్తాయి, వీళ్ళకి ఇవ్వకపోతే ఎంత వ్యతిరేకత వస్తుందో అనే భయంతో ఇస్తూ ఉన్నాడు. నేను సత్యనారాయణరావుకు ఒకటే చెప్తా ఉన్నా, స్థానిక శాసనసభ్యుడికి, జిల్లా మంత్రులను కోరుతా ఉన్నా. ఈ జిల్లాకు మంత్రిగా శ్రీధర్ బాబు గారు ఉన్నారు. ఈ భూపాలపల్లి జిల్లా నుంచి నా ఈ నియోజకవర్గం పక్క నియోజకవర్గం కలిసి నియోజకవర్గం. శ్రీధర్ బాబు గారు, మీకు ఈ పేదల యొక్క బాధలు వినబడతలేవా, కనబడతలేవా? మీరు కూడా గౌరవ మంత్రిగా ప్రభుత్వంలో ఉన్నారు కదా, మీ బాధ్యత లేదా? మీరు ఎందుకు ఇంటర్ఫేర్ అయ్యి ఈరోజు నిజమైనటువంటి పేదవాళ్ళకి పట్టాలు ఇప్పడంలో జాప్యం చేస్తూ ఉన్నారు? మరి రేపు కొత్త శాంక్షన్ అయితే ఏం చేయలే, కానీ గతంలో మేము శాంక్షన్ చేసి కట్టించిన వాటిని ప్రారంభోత్సవాలకు మరి మేము శాంక్షన్ చేసిన వాటిని క్యాన్సిల్ చేసుకులు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. నేను సంవత్సర కాలం మాట్లాడాలి మాట్లాడకూడదు కాబట్టి మాట్లాడలేదు. అన్ని డీటెయిల్గా ఒక్కొక్క శాఖాపరంగా వీళ్ళు ఈ సంవత్సర కాలంలో జరిగినటువంటి మరి ఏ రకంగా మరి పురోగతి సాధించిండ్రు, ఏ రకంగా వైఫల్యాన్ని వెళ్ళిండ్రు, ఏ రకంగా పరిపాలన చేస్తున్నారు, అన్ని విషయాలు మాట్లాడడం జరుగుతుంది. నేను ఈరోజు మొదటి కార్యక్రమంగా చెప్తున్నా, పేదలతో రాజకీయాలు వద్దు, పేదలకు తక్షణం ఇల్లు కేటాయించాలని జిల్లా కలెక్టర్ను డిమాండ్ చేస్తున్నాం. జిల్లా కలెక్టర్ గారు, మీకు చాలా ఒక కిలోమీటర్ దూరంలో ఉన్నాయి ఇండ్లు కనబడతలేవా? అక్కడ రోడ్డు మీద చూస్తూ ఉంటే కూడా ఇవి కనబడతా ఉన్నాయి. అయ్యో ఎందుకు వస్తలేరని ఈ కట్టిన ఇల్లు కూడా ఎదురు చూస్తూ ఉన్నాయి. కాబట్టి తక్షణమే ఇండ్లు ఏవైతే గతంలో శాంక్షన్ చేసి పట్టాలు మరి కూడా పూర్వ పారదర్శకంగా ఎవరికి ఏ ఒక్క ఫ్లోర్ హ్యాండిక్యాప్డ్ అయితే గ్రౌండ్ ఫ్లోర్ ఇచ్చినాం, వృద్ధాప్యం ఉంటే గ్రౌండ్ ఫ్లోర్ ఇచ్చినాం, మిగతా వాళ్ళకు డ్రా పద్ధతిలో ఎంపిక చేసినాం. జిల్లా కలెక్టరు, ఆ రోజు ఉన్నటువంటి additional collector, municipal commissioner, municipal chairman గారు కూర్చొని, నేను కూడా కూర్చొని డ్రా తీసి డ్రా పద్ధతిలో ఎంపిక చేసినాం హౌజెస్ అన్నీ కూడా. కాబట్టి దీంట్లో రాజకీయాలు వద్దండి, తప్పకుండా ఇవ్వమని డిమాండ్ చేస్తున్నాం. ఇవ్వకపోతే మాత్రం మేము ఇలా ఈ మా యొక్క, ఎందుకంటే అందరూ అనుకుండొచ్చు, నేను మా గతంలో కూడా చెప్పిన తాళాలు వల్లగొట్టి అలా పంపిస్తామని. తాళాలు వలగొడితే ఉంటుంది, వాళ్ళకి తొందరగా కేసులు పెట్టారు. తాళాలు వలగొట్టే స్థాయికి వాళ్ళు తీసుకొస్తారా లేదు తక్షణమే ప్రభుత్వం స్పందించి రేపు లబ్ధిదారులకు మరి పట్టాలు ఇచ్చి ఇళ్లలో తోలుతారా, అది వాళ్ళ విచక్షణకే వదులుతున్నాం. ఒకవేళ కనుక ఇలానే నిర్లక్ష్యం చేస్తే తప్పకుండా ఆ పని కూడా కేసులు కేసులకు భయపడేవాళ్ళం కాదు. ఇప్పటికే మా పార్టీకి సంబంధించిన మాజీ శాసనసభ్యులను, ప్రజాప్రతినిధులను కేసులు పెట్టి జైల్లో పంపుతా ఉన్నారు. మేము కే ప్రజల యొక్క పేద ప్రజలకు బాధలు మరి కడతీర్చడం కూడా జైలుకు పోవడానికి కూడా సిద్ధం. మరి కూడా పూర్వ పారదర్శకంగా ఎవరికి ఏ ఒక్క ఫ్లోర్ హ్యాండిక్యాప్డ్ అయితే గ్రౌండ్ ఫ్లోర్ ఇచ్చినాం, వృద్ధాప్యం ఉంటే గ్రౌండ్ ఫ్లోర్ ఇచ్చినాం, మిగతా వాళ్ళకు డ్రా పద్ధతిలో ఎంపిక చేసినాం. జిల్లా కలెక్టరు, ఆ రోజు ఉన్నటువంటి additional collector, municipal commissioner, municipal chairman గారు కూర్చొని, నేను కూడా కూర్చొని డ్రా తీసి డ్రా పద్ధతిలో ఎంపిక చేసినాం హౌజెస్ అన్ని కూడా. కాబట్టి దీంట్లో రాజకీయాలు వద్దండి, తప్పకుండా ఇవ్వమని డిమాండ్ చేస్తున్నాం. ఇవ్వకపోతే మాత్రం మేము ఇలా ఈ మా యొక్క, ఎందుకంటే అందరూ అనుకుండొచ్చు, నేను మా గతంలో కూడా చెప్పిన తాళాలు వల్లగొట్టి అలా పంపిస్తామని. తాళాలు వలగొడితే ఉంటుంది, వాళ్ళకి తొందరగా కేసులు పెట్టారు. తాళాలు వలగొట్టే స్థాయికి వాళ్ళు తీసుకొస్తారా లేదు తక్షణమే ప్రభుత్వం స్పందించి రేపు లబ్ధిదారులకు మరి పట్టాలు ఇచ్చి ఇళ్లలో తోలుతారా, అది వాళ్ళ విచక్షణకే వదులుతున్నాం. ఒకవేళ కనుక ఇలానే నిర్లక్ష్యం చేస్తే తప్పకుండా ఆ పని కూడా కేసులు కేసులకు భయపడేవాళ్ళం కాదు. ఇప్పటికే మా పార్టీకి సంబంధించిన మాజీ శాసనసభ్యులను, ప్రజాప్రతినిధులను కేసులు పెట్టి జైల్లో పంపుతా ఉన్నారు. మేము కే ప్రజల యొక్క పేద ప్రజలకు బాధలు మరి కడతీర్చడం కూడా జైలుకు పోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. వాళ్ళు ఏ కేసులు పెట్టుకున్నా పెట్టుకొని ఈరోజు తక్షణమే ఎదురు చూస్తున్నాం. మరి వాళ్ళు కనుక నిజాయితీగా వచ్చి వాళ్ళకి పట్టాలు ఇస్తారు సరే సరే, ఇవ్వకపోతే మాత్రం తప్పకుండా ఆ పని జరుగుతుంది. అప్పుడు మరి ఎవరి మీద పెడతారో, ఎంతమంది ఈ పేద నాలుగు వందల మంది మీద పెడతారో పెట్టుకోండి. ఎందుకంటే ఇంత దుర్మార్గంగా వ్యవహరించకూడదు. నిజంగా సత్యనారాయణరావు వాళ్ళ కార్యకర్తలకు ఇవ్వాలనే కుతూహలం ఉంటే ఒక వెయ్యి ఇళ్ళు శాంక్షన్ చేయించి ఇల్లు కట్టి ఇచ్చుకోమను, వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చుకుంటూ ఇచ్చుకోమను. వద్దట్లే మేము కట్టినాం గతంలో, అక్కడ ఒక ఐదు వందలు కట్టినా పారదర్శకంగానే ఇచ్చినాం, ఇక్కడ కట్టినా ఇచ్చి పారదర్శకంగా ఇచ్చినాం. తక్షణమే ఇళ్లను పేద ప్రజలకు కేటాయించి వాళ్లకు అసౌకర్యం లేకుండా చూడాలని డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే జిల్లా కలెక్టర్ గారు స్పందించమని కోరుతా ఉన్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా మరి చాలా విషయాల్లో మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. భూపాలపల్లిలో ఉండేటువంటి పేదలకు ఇచ్చే ఇళ్లను మరి తక్షణమే స్పందించి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీనివాసరెడ్డి గారిని కూడా కోరుతున్నాం. మీరు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నారు, మీరు ఉమ్మడి వరంగల్ జిల్లాకు మీరు తక్షణమే ఈ పేదలకు ఇళ్ళ ఇచ్చే విషయంలో మీరు ఆ ఫైల్ తెప్పించుకొని సంతకం పెట్టి.